హాయ్ అండి, welcome back to live session. నేను బాలా శివశంకర్. వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్. హాయ్ అండి, welcome back to live session. నేను బాలా శివశంకర్. వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome to live session. నేను బాలా శివశంకర్. ఉన్నారు, First like. Good afternoon, good afternoon Chari గారు. బాగున్నారా? బాగున్నా, బాగున్నారా? హలో అండి. ట్వంటీ నైన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. హాయ్ అండి, welcome back to live session. నేను బాలా శివశంకర్. వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండద్దు. హాయ్ అండి, హాయ్ హాయ్ అండి, welcome back to live session. Hi అండి చారి గారు. టుడే క్వశ్చన్స్ ఉన్నాయండి, ఇంకా ఎవరు రాలేదు. చాలా ప్రిపేర్ చేసుకొచ్చాను ఈరోజు. త్రీ లైక్స్ వచ్చినాయి కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, మీరు ఒకరే కామెంట్ చేస్తున్నారు. టుడే క్వశ్చన్స్ చాలా ఉన్నాయి, పొడుపు కథలు ఉన్నాయి, మాటల గారడీ ఉంది, మూవీస్ గురించి ఉంది, అలాగే కొంచెం జీకే గురించి, జీకే నాలెడ్జ్ గురించి కూడా ఉంది. ఓకే ఓకే అండి, ఇంకెవరు రాలేదు. త్రీ లైక్స్ వచ్చినాయి కానీ మీరు ఒక్కరే కామెంట్ చేస్తున్నారు. ఇంకిద్దరు ముగ్గురు వస్తే నేను స్టార్ట్ చేస్తాను అడగటం. అంతలోకి స్క్రీన్ పైన ఇచ్చాను గజిబిజి పదాలు, ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి చారి గారు. ఈరోజు కొంచెం లేట్ అయ్యింది. ఓకే, తిన్నారా మరి? హా తిన్నామండి, మీరు తిన్నారా? లైక్స్ ఇచ్చారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. త్రీ లైక్స్ వచ్చినాయి. మ్యాంగో కరెక్ట్ ఆన్సర్ అండి, మ్యాంగో. ఓకే, మామిడి పండు. హలో, ఉన్నామండి.
సారీ అండి, సారీ, మ్యూట్లో ఉంది. ఉన్నారా? హాయ్ అని కామెంట్ చేస్తే నేను క్వశ్చన్ స్టార్ట్ చేస్తాను. స్క్రీన్ పైన క్వశ్చన్ తీసేసి నెక్స్ట్ ఇంకో గజిబిజి పదం పెడతాను. ఎవరైనా మిస్ అయి ఉంటే షేర్ చేయండి లైవ్. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మాటల గారడి అండి. నేను ఆల్రెడీ దానిలో టైటిల్ పెట్టాను, మతి కాని మతి. మీరు కామెంట్ చేయండి, మతి కాని మతి. హాయ్ అండి, hi, welcome back to live session. నేను Bala Sivasankar. ఉన్నారా ఉన్నారా అండి చారి గారు? మతి కాని మతి, మతి కాని మతి. ఫోర్ లైక్స్ వచ్చినాయి కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. ఓకే, అడిగానండి. మతి కాని మతి, మతి కాని మతి, మతి కాని మతి. పాస్. ఓకే, నెక్స్ట్ వడ కాని వడ, వడ కాని వడ, వడ కాని వడ, వడ కాని వడ. ఎవరు రాలేదండి ఈరోజు. వడ కాని వడ, వడ వడ కాని వడ. పడవ కాదు, కాదు, రాంగ్ ఆన్సర్. వడ వడ, వడ కాని వడ. హాయ్ హేమా సిస్టర్, హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా?
Like done, thank you, thank you Hema గారు. చాలా రోజుల తర్వాత వచ్చారు లైవ్కి. బాగున్నారా? బాగున్నామండి, మీరు బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు? బాగున్నామండి, చాలా బాగున్నాం. మీరు? బాగున్నా. ఓకే, భోజనం అయిపోయిందండి హేమ గారు? నెక్స్ట్ చారి గారు ఉన్నారా? వడ కాని వడ. హాయ్ అండి, welcome back to live session. నేను Bala Sivasankar. వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. చూస్తా, ఇంకా ఫైవ్ మినిట్స్ చూస్తా. ఓకే, హా ఓకే, ఆన్సర్ చెప్పలేదండి. ఫైవ్ మినిట్స్ చూస్తాను, ఎవరు రాకపోతే కనుక క్లోజ్ చేస్తాను, నైట్ పెడతాను మళ్ళీ లైవ్. నిన్నట్లాగా వస్తూ ఉంటే కామెంట్ కూడా ఎవరు పెట్టట్లేదు, కామెంట్ చేయట్లేదు. అది కూడా పాస్ అండి. నెక్స్ట్ అడగమంటారా? వడ కాని వడ. నెక్స్ట్ నెక్స్ట్ అడగమంటారా? మళ్ళీ నేను ఇవి అక్కడ అడిగానంటే నాకు మళ్ళీ కాపీ రైట్ వస్తుంది. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. పాస్. ఓకే, మళ్ళీ ఇవి నేను అక్కడ అడిగి మళ్ళీ ఎవరు చెప్పట్లేదు. మీరు అన్నీ పాస్ చేస్తే నేను అడిగాను అనుకోండి, మళ్ళీ ఇంకో నెక్స్ట్ లైవ్లో అడిగితే మళ్ళీ నాకు అవన్నీ కాపీరైట్ వస్తాయి. ఒక ఫైవ్ సిక్స్ లైక్స్ వచ్చినాయి కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. సిక్స్ లైక్స్ వచ్చినాయి. ఓకే ఓకే, హాయ్ అండి. హాయ్ హాయ్ శివశంకర్ గారు, హాయ్. ఓకే చారి గారు. హేమ ఉన్నారా? హేమ గారు వడ కానీ వడ అడిగాను. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. వడ కాని వడ.
వడ కాని వడ. మతి కాని మతి. ఫస్ట్ అడిగాను మతి కాని మతి, చారి గారు పాస్ చేశారు. వడ కాని వడ కూడా పాస్ చేశారు. త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. హాయ్ అండి, welcome back to live session. నేను Bala Sivasankar వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకండి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తాను, ఎవరు రాకపోతే కనుక నేను లైవ్ క్లోజ్ చేసేస్తా. థర్టీ టూ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, హైడ్లో ఉండకండి ప్లీజ్, లైక్ చేసి కామెంట్ చేయండి. మతి కాని మతి. థర్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు. మతి కాని మతి, మతి కాని మతి. హాయ్ అండి, welcome back to live session. నేను Bala Sivasankar వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకండి. ఎవరు వస్తలేరు కదా మరి. అవునండి, ఎవరు రావట్లేదు. మీరు ఉన్న వాళ్ళు కూడా ఆన్సర్ చెప్పట్లేదు. నేను అన్నీ అలా పాస్ చేసుకుంటూ వెళ్ళిపోతే మళ్ళీ నేను అవే రిపీట్ చేయాల్సి వస్తుంది కదా, అందుకని నేను ఇంకో నెక్స్ట్ దానికి వెళ్ళట్లేదు. సరే, మూవీస్ అడుగుతాను. మూవీస్ మూవీ మూవీ నేమ్ చెప్తాను, దానిలో హీరో పేరు చెప్పండి మీరు, ఓకేనా? ఉన్నవాళ్ళు ఓకేనా అయితే కామెంట్ చేయండి. నేను మూవీ నేమ్ చెప్తాను, మీరు అందులో హీరో నేమ్ చెప్పాలి. నైట్ పెట్టండి మరి. ఓకే ఓకే అండి, సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తాను. మూవీ నేమ్ వచ్చేసి స్వర్ణ కమలం. హీరో నేమ్ చెప్పండి. స్వర్ణ కమలం.
స్వర్ణ కమలం. వాణి గారు ఓకే. కాదు, కమల్ హాసన్ చారి గారు కాదు, వాణి గారు కమల్ హాసన్ కాదు. స్వర్ణ కమలం కమల్ హాసన్ కాదు. నేను అడిగింది సాగర సంగమం కాదు, స్వర్ణ కమలం. స్వర్ణ కమలం సాగర సంగమంలో కమల్ హాసన్. నేను అడిగింది స్వర్ణ కమలం. వెంకటేష్ కరెక్ట్. వెంకటేష్ గారు, వాణి గారు కరెక్ట్. నెక్స్ట్ అల్లరి రాముడు. అల్లరి రాముడు. అల్లరి రాముడు. అల్లరి రాముడు. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. అల్లరి రాముడు. హాయ్ అండి, welcome back to live session. నేను Bala Sivasankar వచ్చిన. హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అల్లరి రాముడు. చారి గారు, వాణి గారు ఉన్నారా? నైన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే చారి గారు. ఎన్టీఆర్ కరెక్ట్, ఎన్టీఆర్ గారు. నెక్స్ట్ ఆహ్వానం. ఆహ్వానం. నెక్స్ట్ ఆహ్వానం. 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 శ్రీకాంత్ ఓకే.
Srikanth, okay. Vani గారు శ్రీకాంత్. నెక్స్ట్ చారి గారు Srikanth, okay correct. Next Mahatma. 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 Mahatma Mohan Babu. మహాత్మాలో మోహన్ బాబా కాదే, కాదు కాదు చారి గారు. మహాత్మా మహాత్మా మోహన్ బాబు గారు కాదు. Okay, next Subrahmanyam for sale. Subrahmanyam for sale. Subrahmanyam for sale. Subrahmanyam for sale. Okay, hi అండి, welcome back to live session. నేను బాలా శివశంకర్ ఒరిజినల్. హైలో ఉండొద్దు, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. సెవెన్ కామెంట్స్ వచ్చినాయి కానీ కామెంట్స్ మాత్రం ఇద్దరే ఆన్సర్ ఇస్తున్నారు క్వశ్చన్కి. సెవెన్ మెంబర్స్ ఉన్నారు. Subrahmanyam for sale. Subrahmanyam for sale.
సరే, ఓకే. ఎవరు రిప్లై ఇవ్వట్లేదండి. లైవ్ క్లోజ్ చేస్తాను. నైట్ ఎయిట్కి స్టార్ట్ చేస్తాను లైవ్. ఉన్నారండి? వాణి గారు, చారీ గారు ఉన్నారా? ఓకే, లైవ్ క్లోజ్ చేస్తున్నాను.